V one news కి స్వాగతం. ప్రధాన రహదారిపై ధర్నా నిర్వహించిన బొమ్మందేవుపల్లి గ్రామ రైతులు ఆవేశం కట్టలు తెంచుకున్న ఆగ్రహం, ఆందోళన బాట పట్టిన అన్నదాతలు. అలాట్మెంట్ చేసిన రైస్ మిల్లర్ యజమానులు బొమ్మందేవుపల్లి గ్రామ శివారులో పండిన ధాన్యాన్ని తిరస్కరిస్తున్నారని రైతుల మండిపాటు. సమావేశం ఏర్పాటు చేసి రైతులకు విషయాన్ని వెల్లడించిన P S C S secretary Srinivas. Rice mill యజమానులు పీఎస్సీఎస్ అధికారులు కుమ్మక్కై దొంగ సాకులు చెప్పి రైతుల వద్ద నుండి తరుగు తీసుకోవాలనే నాటకాలు ఆడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న అన్నదాతలు. కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండలంలోని బొమ్మందేవుపల్లి గ్రామానికి చెందిన రైతులు ఆగ్రహం కట్టలు తెంచుకుని శనివారం రోజు నసురుల్లాబాద్ ఎక్స్ రోడ్డు వద్ద ప్రధాన రహదారిపై బైఠాయించి తీవ్ర ఆందోళన చేపట్టారు. రైతులు తెలిపిన సమాచారం ప్రకారం బొమ్మందేవుపల్లి గ్రామ శివారులో పండిన ధాన్యానికి బియ్యం దిగుమతి తక్కువ వస్తుందనే నెపంతో సివిల్ సప్లై అధికారులు అలాట్మెంట్ చేసిన రైస్ మిల్లర్ యజమానులు ధాన్యాన్ని తీసుకోవడం లేదని పీఎస్సీఎస్ సెక్రటరీ శ్రీనివాస్ గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసి రైతులకు తెలిపినట్లు తెలియజేశారు. విషయం తెలుసుకున్న రైతులు ఆవేశాన్ని తట్టుకోలేక ఇప్పటికే ప్రకృతి వైపరీత్యాల వల్ల అధిక వర్షపాతం నమోదై మరియు యూరియా కొరత వల్ల చీడపీడల సోకి తీవ్రంగా పంటలు నష్టపోయామని, కనీసం పంటలకు పెట్టిన పెట్టుబడి కూడా వస్తుందో లేదో అని భయాందోళనకు గురవుతున్నామని తెలిపారు. ఈ క్రమంలో రైస్ మిల్లర్లు మరియు పీఎస్సీఎస్ అధికారులు కుమ్మక్కై దొంగ సాకులు చెబుతూ రైతుల వద్ద నుండి తరుగు తీసుకోవాలనే జిమ్మిక్కులు ప్రదర్శిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ మరియు సంబంధిత శాఖ ఉన్నతాధికారులు వెంటనే స్పందించి రైస్ మిల్లు యాజమానులపై కఠిన చర్యలు తీసుకుని త్వరితగతిన ధాన్యం కొనుగోలు జరిపి రైతులకు న్యాయం జరిగే విధంగా చూడాలని విజ్ఞప్తి చేశారు. ప్రధాన రహదారిపై బైఠాయించి ఆందోళన నిర్వహించడంతో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయి ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. విషయం తెలుసుకున్న నసురుల్లాబాద్ ఎస్ఐ రాఘవేంద్ర సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి చేరుకుని రైతులను సముదాయించి ఆందోళనను విరమించే ప్రయత్నం చేసినప్పటికీ రైతులు ఒప్పుకోలేదు. ఈ క్రమంలో అన్నదాతలు పోలీసులు కాళ్లపై సాష్టాంగ నమస్కారం చేస్తూ కనిపించే దృశ్యాలు అందరినీ కంటతడి పెట్టిస్తున్నాయి. ఎన్ని ప్రభుత్వాలు మారినా రైతుల గోసలు పట్టించుకునే నాదులు కనువయ్యారని రైతన్నలు తమ ఆవేదనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అట్లు ఇంత మంచి వర్షాలు పడడం వల్ల కూడా మేము ఎంత ఇబ్బంది పడి అప్పుడే ఎండబెడుతున్నాము, అప్పుడే కుప్ప చేస్తున్నాము. ఈసారి వర్షాలు పడడం వల్ల రైతులకు రైతులకు చాలా ఇబ్బంది పడుతున్నది. ఇంత మంచి మాలుని మేము కొనుగోలు చెయ్యి అని చెప్పేసి అంతవరకు సమంజసము. మరి ఎట్లాంటి మాలు కావాలో మరి ఆయన చెప్తే మరి ఆయనని వండిస్తే మరి మేమే ఇక మీ దాంట్లో వచ్చి ఆ మాలు పని చేస్తాం. మరి ఇక లేకపోతే ఈరోజు రైతులను పని రైతులు పంట పండించి పని చేసి ఈ దాంట్లో అమాలు చేయాలి. మరి అంటే వారం రోజుల క్రితం నుంచి ధాన్యం కట్ చేస్తున్నాము. ఈ వర్షాల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. అప్పుడే కుప్ప వేయాలా, అప్పుడే ఎండబెట్టాలా. ఈ ఈసారి పాలు కొంచెము పోయినసారి కంటే బాగా ఇది లేదు. అట్లాంటప్పుడు నాచుపల్లికి ఇచ్చిర్రు, నాచుపల్లి వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు. అట్లనే సుగుణ రైస్ మిల్ కూడా అలాట్మెంట్ వచ్చింది. ఆ సుగుణ రైస్ మిల్ శ్రీధర్ సేట్ ఏం చేస్తున్నాడంటే ఈ ధాన్యం బొమ్మందేపల్లి ధాన్యమే వద్దు మాకు, ఆయన కొనుగోలు చేసి చెయ్యింది కాకుండా వేరే రైస్ మిల్లులు కూడా ఫోన్ చేసి బొమ్మందేపల్లి రైస్ మిల్ ధాన్యాన్ని కొనుగోలు చేయొద్దు అని చెప్తున్నాడు. ఇది ఎంతవరకు సమంజసం? పోయినసారి డెబ్బై కిలోలనే ఒక క్వింటాల్కి డెబ్బై కిలోల బియ్యం వెళ్తే నాకే దించురు అని చెప్పేసి రోడ్డు మీద అడ్డం నిలబడి లారీలను దించుకున్నాడు. మరి ఈసారి ఎందుకు తీసుకుంటలేడు? అప్పుడు మేము కటింగ్ చేసినప్పటికి కూడా మేము రైతులము మాకు ఉత్సాహంగా చాలా మంచి ఎక్కువ వండినాయి అని చెప్పేసి ఒప్పుకున్నాము. కటింగ్ చేసిన లారీకి ఇన్ని క్వింటాలని కటింగ్ చేస్తే కూడా ఒప్పుకున్నాము. మరి ఈసారి కూడా ఈసారి లాసులు ఉన్నప్పుడు కూడా తీసుకోవాలి కదా, నాకు అద్దని చెప్పేసి ఎంతవరకు సమంజసం? రైతులు ఈరోజు ఇంత ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ నుంచి అలాట్మెంట్ వచ్చింది, రాక కాదు, వచ్చినా కానీ నేను నేను కొనను, బొమ్మని చెప్పి మాలే అద్దు అని చెప్పేసి అనడం ఇంతవరకు సమంజసం. ఆయన కొనుగోలు చేసేది కాకుండా మళ్ళీ వేరే రైస్ మిల్లకు ఫోన్ చేసి ఆ రై బొమ్మదేపల్లి మాలు కొనొద్దు అని చెప్తున్నాడు. ఎటు పోవాలా రైతులం? మేము వర్షాలతో ఇబ్బంది పడుతున్నాం. ఈసారి రైతులు లాస్ ఉన్నారు. ఇట్లా కొనుగోలు చేయి ఇట్లా కొనుగోలు చేయకపోతే మేము ఎటు పోవాలా? ఈ రోజు మేము శ్రీధర్ సేట్ రైస్ మిల్ కొంటాడా లేదంటే శ్రీధర్ సేట్ రైస్ మిల్ సిజ్ చేయాలా, లేకపోతే తాళం వేస్తే కలెక్టర్ మేడం వచ్చిందాక మేము లేచేది లేదు. కలెక్టర్ మేడం వచ్చి ఆ మేడం గారు ఆ రైస్ మిల్ సిజ్ చేస్తారా లేకపోతే మాకు ధాన్యాన్ని కొనుగోలు చేస్తారా? నువ్వు మాసి వాళ్ళ రైస్ మిల్ పెట్టి మాకే ఇబ్బందులు పెడతావా? నువ్వు మీ నువ్వు ఎట్లా నడిపిస్తావు? నువ్వు మమ్మల్ని కాదని చెప్పేసి నువ్వు రైస్ మిల్ నడిపించగలుగుతావా? మేము డిమాండ్ కాదు, మేము రిక్వెస్ట్ రైతుల తరఫున మేము మాట్లాడుతున్నాము. ఈరోజు ఈ ధర్నా చేపట్టిన రైతులందరికీ మీ మీడియా మీడియా ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మాకు రైతుల పక్షాన మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి మీకు కృతజ్ఞత తెలుపుతున్నాము.